దర్శన్ స్నానం చేయడానికి వాష్రూమ్లోకి వెళ్తాడు. అది తెలియక శరణ్య వాష్రూమ్ డోర్ని ఓపెన్ చేసి సరాసరిగా లోపలికి వెళ్ళిపోతుంది. అక్కడ శరణ్యని చూసిన దర్శన్ తన చేతులతో బాడీని కప్పుకుంటాడు. శరణ్యని చూసి షాక్ అవుతూ శరణ్య కూడా అతన్ని అలా చూడలేక ముఖం పక్కకి తిప్పుకుంటుంది, కళ్ళు మూసుకుంటుంది. ఇదేంటి ఇలా డోర్ తీసి వాష్రూమ్లోకి రావడం ఏంటి అని కంగారుగా అడుగుతూ ఉంటాడు దర్శన్. వాళ్ళిద్దరూ అలా కంగారులో ఉండగానే ఆనంద భైరవి రూమ్లోకి వచ్చి దర్శన్ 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 అంటూ పిలుస్తూ ఉంటుంది. శరణ్య అని పిలవగానే వాష్రూమ్లో నుండి అత్తయ్య గారు అని అంటూ ఉంటుంది. దర్శన్ ఎక్కడమ్మా అని అడుగుతూ ఉండగా ఆ అమ్మా అని గట్టిగా అరవబోతూ ఉంటాడు దర్శన్. అప్పుడే దర్శన్ నోటిపై చెయ్యి వేసి అరవద్దు ప్లీజ్ అన్నట్టు బ్రతిమిలాడుతున్న చూపులతో సైగ చేస్తుంది శరణ్య. అలా క్యూట్గా ఎక్స్ప్రెషన్ పెట్టి బ్రతిమిలాడుతున్న శరణ్యని చూడగానే మైమర్చిపోతాడు దర్శన్. దర్శన్ ఎక్కడమ్మా అని మళ్ళీ శరణ్యని అడుగుతూ ఉంటుంది ఆనంద భైరవి. అక్కడే ఎక్కడో ఉంటారు, వెతకండి అత్తయ్య అని అంటూ ఉంటుంది శరణ్య. ఇక ఆనంద భైరవికి ఏదో కాల్ రావడంతో మాట్లాడుతూ అక్కడే బెడ్ పైన కూర్చుంటుంది ఆనంద భైరవి. ఆనంద భైరవి వెళ్ళిపోయిందా అని కొంచెం వాష్రూమ్ డోర్ ఓపెన్ చేసి చూసి అక్కడే బెడ్ పైన కూర్చున్న ఆనందని చూసి షాక్ అవుతూ భయంతో వెనక్కి అడుగులు వేస్తూ జారి పడబోతూ ఉంటుంది శరణ్య. శరణ్య పడకుండా తన భుజాలతో పట్టుకుంటాడు దర్శన్. ఇద్దరి చూపులు కలుస్తాయి. ప్రేమగా దగ్గరవుతూ ఉంటాడు శరణ్య దర్శన్. వీళ్ళిద్దరి బంధం బలపడనుందా? మళ్ళీ అపార్థాలు రానున్నాయా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for.